ఈరోజు కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాహుల్ గాంధీ గారి, మల్లికార్జున ఖర్గే గారి, సోనియా గాంధీ గారి, రేవంత్ రెడ్డి గారు, ప్రియాంక గాంధీ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారి, మీనాక్షి నటరాజన్ గారి పిలుపు మేరకు మా బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకము 20 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే నిరుపేద రైతులు బతకాలని, వారికి ఉపాధి హామీ పనిని కల్పించి వారికి 100 150 రోజుల వరకు ప్రతి ఒక్కరు, చాలా మంది సుమారు ఒక్కొక్క వ్యక్తి 20,000 నుంచి 30,000 వరకు డబ్బులు వచ్చే విధంగా ఈ ఉపాధి హామీ పథకం చేపట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మన జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ పేరు కాంగ్రెస్ ప్రభుత్వం పెడితే వారి జీర్ణించుకోలేక వారు ఈ రోజు పేరు మారుస్తా ఉన్నారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం నాయకులారా, మీకు ఎప్పుడే చెప్తా ఉన్నాం, సుమారు 1885లో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ ఏర్పడడం స్వాతంత్రం కూడా రాలే. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భారతీయులమంతా ఒక్కటే అనే ఉద్దేశంతో, మేమందరం ఒకటే అనే ఉద్దేశంతో ఈ పార్టీ ఏర్పాటు చేసేది. దీనిలో మహాత్మా గాంధీ గారు వంటి ముఖ్య నేతలు కూడా, అంబేద్కర్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఈ రోజు దేశం కోసం ఏ పార్టీ అయితే ఏర్పాటు చేయందో ఆ పార్టీ పెట్టిన పేరును మీరు జీర్ణించుకోలేక ఇప్పుడు మహాత్మా గాంధీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు, పేరు మార్చేటట్టు ఎదురుస్తా ఉన్నారు. కాబట్టి మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ పేరు మహాత్మా గాంధీ పేరును ఉంచే వరకు ఒకరు తీసినట్లయితే కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాటం చేస్తాం. ఇదంతా ప్రజలందరినీ కూడా సమీకృతం చేసి మీరు చేసే పనులు, ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం, మీరు సామాన్య వ్యక్తి ఒరగబెట్టింది ఏమి లేదు. ఇప్పుడు కరోనా సమయంలో కూడా ఉపాధి హామీ పథకం లేనట్టయితే జనాలు బతికే వాళ్ళు లేని పరిస్థితి. ఎందుకంటే ఈ ఉపాధి పథకం వల్ల నిరుపేదలు గ్రామాల్లో చూస్తా ఉన్నాం, పట్టణ ప్రాంతాలకు వలస ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు కూడా తగ్గారు. మీరు ఇది ఒకటి ఆలోచించుకుని మహాత్మా గాంధీ జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి పేరు ఆ విధంగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే విధంగా మీరు కొనసాగినట్లయితే నిరంతర పోరాటం చేసి ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి తెలియజేస్తూ మహాత్మా గాంధీ గారి పేరును ఉంచే వరకు ఇది పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ.